Jangareddygudem Alapati Gangabhavani కళ్యాణ మండపం నందు కూటమి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని కోరుతూ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబు, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి శ్యామ్ సుందర్ శేషు, జనసేన పార్టీ నియోజకవర్గ కన్వీనర్ మేకా ఈశ్వరయ్య, బీజేపీ పట్టణ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, టీడీపీ జిల్లా ఇన్ఛార్జ్ గన్ని వీరాంజనేయులు, ఎన్నికల పరిశీలకులు పారేపల్లి రామారావు, మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ రామకృష్ణ, సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు, పరిమి సత్తిపండు, తూటికుంట రాము పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు ఎమ్మెల్యే రోషన్ కుమార్ ను కలుసుకున్నారు. గ్రాడ్యుయేట్ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి మద్దతు తెలియజేస్తామని పలువురు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కరాటం రాంబాబు, ఎమ్మెల్యే రోషన్ కుమార్ తదితరులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే మేధావుల వర్గం ఎంతో పాత్ర ఉందని అన్నారు. మొదటి ప్రాధాన్యత ఓటును రాజశేఖరానికి వేయాలని కోరారు. చింతలపూడి, గోపాలపురం, పోలవరం నియోజకవర్గాల అభివృద్ధికి ఎంతో కృషి చేశానని కరాటం రాంబాబు అన్నారు. ఏజెన్సీ మెట్ట ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి తాను చేసిన కృషిని వివరించారు. అలివేరు ప్రాజెక్టు, ఎర్రకాలువ జలాశయాలను తీసుకువచ్చినట్లు తెలిపారు. గతంలో కంటే నీటి లభ్యత కారణంగా భూముల ధరలు పెరిగాయని గుర్తు చేశారు. తమ గొప్ప కాదని భూమి, నీరు గొప్పతనం కారణంగానే అభివృద్ధి సాధ్యపడిందని అన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, R&R package రావాలన్నా కూటమికి మద్దతు ఇవ్వాలని అన్నారు. పేరాబత్తుల రాజశేఖరానికి అత్యధిక మెజార్టీ వస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్దకు వెళ్లి మరెన్నో నిధులు తీసుకురావడానికి సాధ్యపడుతుందని అన్నారు. పల్లెటూరులో ఓటింగ్ శాతం పెరగాలని సూచించారు. నీటి యొక్క ప్రాముఖ్యతను తెలిపారు.
మనము ఏమాత్రం చిన్న రూమ్ కానీ స్కోప్ కానీ ఇస్తే అదొకటి చూపించి భూతద్దంలో మరి ఎన్డీఏ పరిపాలన ఎలా ఉంది, ప్రభుత్వం మరి యొక్క పరిపాలన ప్రజలు ఎలా ఉంది అనేది అంతా కూడా మరి చెడుగా చెప్పి దాన్ని చెడగొట్టే దిశగా మరి శత్రువు ఉంటాడు. మనకి ఈ యొక్క పోటీలో ఎవరన్నా నుంచోవచ్చు. ఇప్పుడు మనం చూస్తే పీడిఎఫ్ తరఫున క్యాండిడేట్ నుంచోబెట్టారు. మరి పీడిఎఫ్ వారు ఆదరణ ఏంటంటే మేము ప్రజా సమస్యపై పోరాడతాము, టీచర్ల గురించి పోరాడతాము, ఎంప్లాయీస్ గురించి పోరాడతాము అంటారు. మరి ఆనాడు మనం తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయినప్పుడు మరి తెలంగాణ 50,000 కోట్ల సర్ప్లస్ బడ్జెట్ తోటి వాళ్ళు టీచర్స్ కి ఇచ్చిన ఫిట్మెంట్ 23%. మరి మనము 1,60,000 మరి లో బడ్జెట్ తోటి వచ్చి 43% ఫిట్మెంట్ ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. మరి డిఎస్సీలు మీరు చూస్తే ఇప్పటిదాకా కూడా మాక్సిమం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవేమి కూడా టీచర్స్ పోరాడితే వచ్చినాయి కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు మరి వారి యొక్క సమస్యలు తెలుసుకొని వారికి మరి మంచిది చేయాలని చెప్పి ఎటువంటి పోరాటం లేకుండా రోడ్డు మీద వెళ్లకుండా మరి ఇచ్చిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఒక అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, మేనేజ్మెంట్ ఆఫ్ ఫండ్స్ కానివ్వండి, మరి పెట్టుబడులు తీసుకొచ్చే విషయం కానివ్వండి, ఒక రాజధాని నిర్మించడం కానివ్వండి, అది అందరి వల్ల కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఒక ఎకో సిస్టమ్ ని ఎట్లా బిల్డ్ చేశారని మీతో ఒకసారి చెప్పుకోవాలంటే మరి హైదరాబాద్ అప్పుడు చూస్తే అంతా కూడా కొండలు గుట్టలు ఉండేవి. ఒక ఎకో సిస్టమ్ ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎట్లా బిల్డ్ చేశారంటే హైటెక్ తీసుకొచ్చారు, IT తీసుకొచ్చారు, మరి బయో మరి ఆ యూనివర్సిటీ తీసుకొచ్చారు, బయోమెడికల్ తీసుకొచ్చారు. అలాగే ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ చేసి ఈ రోజు హైదరాబాద్ మరి ప్రపంచంలోనే మరి అది ముందు ముందు స్థానం ఉందంటే అందరికీ తెలిసిన విషయమే. టైం పాస్ చేసింది. మరి ఈ రోజున అమరావతికి పెట్టుబడులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్కి మరి బిజినెస్ చేయడం కానీ చేసే ఇన్వెస్టర్స్ కానివ్వండి, పెద్ద ఎత్తున మరి ఎంఓయూస్ జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఎవరైతే మరి చదువుకొని మరి జాబ్స్ కోసం చూసేవాళ్ళు ఉన్నారో వారందరూ కూడా రేపు మీకు మంచి ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పడానికి ఎటువంటి దీంట్లో సందేహం లేదు. మీరందరూ కూడా చేయాల్సింది ఏంటంటే మరి ఈ యొక్క ఫిబ్రవరి 27న ఈ యొక్క ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ అంతా కూడా 10,657 మరి గ్రాడ్యుయేట్స్ ఎన్రోల్ చేసుకున్నారు. మరి కొన్ని కొన్ని కామన్ గా అడిగే క్వశ్చన్స్ ఏమున్నాయంటే ఈ బ్యాలెట్ పేపర్ మీద సీరియల్ నెంబర్ 1 పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా 35 మంది ఉంటారు. మీరు 30 అక్కడ ఉన్న 35 మంది మర్చిపోండి. ఓన్లీ మీరు చేయాల్సింది ఆ సీరియల్ నెంబర్ 1 పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఒకటి వేసి మరి అక్కడ పెన్ను వాళ్ళకి ఇచ్చేసి వస్తే మరి పేరాబత్తుల రాజశేఖర్ గారు డెఫినెట్ గా మంచి మెజారిటీ తోటి గెలుస్తారు. ఇది గివ్ అండ్ టేక్ ఎలక్షన్. అంటే మనం ఎంత పోలింగ్ పర్సంటేజ్ పెంచి మరి మెజారిటీ ఇస్తామో మనము అదే విధంగా మరి మన యొక్క అధికారుల దగ్గరికి వెళ్ళి చింతలపూడికి ఏం కావాలో కూడా మనం అడిగి తెచ్చుకోవచ్చు. సో లేట్ అయింది, మరి అందరూ కూడా ఆకలితో ఉన్నారు. నేను ఎక్కువ టైం కూడా తీసుకుని జనసేన బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే మరి పాట్ చేస్తున్నారో ప్రచారం చేస్తున్నారో వారందరూ కూడా నేను పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ముందుండి చేయకపోతే మనం ఇంతవరకు వచ్చేలా కాదు. మీరు చేస్తున్న మంచి వర్క్ని కంటిన్యూ చేయండి. ఇంకొక 4 రోజులు ఉంది, మనం తప్పకుండా కలిసికట్టు పనిచేసి ప్రచారం చేసి మరి మేధావుల్ని రిక్వెస్ట్ చేసి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి మంచి పర్సంటేజ్ గెలిపించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ మరి ఒక కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులు కానివ్వండి, లేకపోతే వచ్చిన మరి.
జనరల్ గా మా స్పీచ్ విని ఓట్లు వేసారంటే అది కరెక్ట్ కాదు. మీ మేధావుల యొక్క డిస్కషన్స్ లో ఈ కూటమి విజయం సాధించిందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ముఖ్యంగా ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒకటి చింతలపూడి, రెండు పోలవరం, మూడు గోపాలపురం. ఈ ముగ్గురు మురళీ గారు నేను తీసుకొచ్చిన చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ని మీరు దానికి ఫండ్స్ పట్టుకొచ్చి ల్యాండ్ ఎక్వేషన్స్ చేయించి తీసుకురావాలని మనస్ఫూర్తిగా నేను ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నా. ఎందుకు కోరుకుంటున్నాను అని అంటే, ఇప్పుడు మనం కడప చూసుకుందాం. కడపలో ఒక పల్లెల్లో తండ్రి స్నానం చేస్తే పిల్లలకి ఆ నీళ్లు స్నానం చేస్తారు. మనం ఇక్కడ నీరుని వేస్ట్ చేస్తాం. ఇందులో మేధావులు కూడా వేస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా నీటిని ఎంత భద్రపరచుకోవాలో, ఎంత స్టోర్ చేసుకోవాలో మీరందరూ కూడా టీచర్స్, మాస్టర్లు, ఉద్యోగస్తులు అందరూ కూడా పిల్లలకు వివరించాలి. ఇప్పుడు గ్రీన్ అండ్ ఏదో చెప్పారు నాకు, దాని మీద ఇది చెప్తున్నా.
మీరు చూసుకోండి, నా చిన్నప్పుడు జంగారెడ్డిగూడెంలో 2 మంచినీళ్ళు నూతులు ఉండే. నేను 6వ తరగతి చదివి, ఒకటి పోలీస్ స్టేషన్ లో, ఒకటి జేపీ నాయక్ గారి ఇంటి దగ్గర. అక్కడ బింది పావలాకి అమ్మేవారు ఈ ఊళ్ళో. ఇవాళ మనకి అలివేరులో ప్రాజెక్టు, వెంగళరావు గారి టైంలో కరాటం కృష్ణమూర్తి గారు పట్టుబట్టి ఎర్రగాల ప్రాజెక్టు, ఈ రెండు తీసుకురాబట్టి మనం ఇంత మంచి బట్టలు వేసుకుంటున్నాం, ఇంత వైభవంగా ఉన్నామని మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇక్కడ సైట్ వాల్యూ చూడండి, ఇది వరకు ఇక్కడ 1600 ఉంటే బుట్టాయగూడెంలో 4000 ఉండేది. అక్కడ నీరుంది, పూర్వం నుంచి అక్కడ నీళ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి. ఇక్కడ డ్రాట్ ఉండేది. ఈ ప్రాంతంలో జొన్నలతో తిన్న రైతులందరూ కూడా ఉన్నారు. మీరు మీ వయసు సరిపోదేమో, చుట్టం వస్తే బియ్యంతో వంట పెట్టి వంట చేసిన పరిస్థితులు ఈ చుట్టుపక్కల ఉండేవి. ఇప్పుడు ఎంత మార్పు వచ్చింది, దానికి కారణం నీరు. ప్రతి వాడు అనుకుంటాడు నేను గొప్పవాడిని, నాకేంటని అనుకుంటాడు. ఈ భూమి గొప్ప, ఈ నీరు గొప్ప, ఈ భూమి గొప్ప, ఈ నీరు గొప్ప, దానివల్ల ఇంత అభివృద్ధి చెందిందని మీ అందరికీ తెలియజేస్తున్న అదే పరిస్థితుల్లో మనం పోలవరం పూర్తి చేసుకోవాలి, చింతలపూడి పూర్తి చేసుకోవాలి. ఎన్ని కష్టాలు ఉన్నాయో వాళ్ళ ల్యాండ్ ఎక్వేషన్స్ కానీ, నిర్వాసితుల సమస్యలు కానీ సీఎం గారితో మాట్లాడి రేపు అసెంబ్లీలో ఆయన గట్టిగా పట్టుకుని మా ప్రాంతంలో నిర్వాసితుల సమస్య చాలా ఎక్కువగా ఉంది, ఇవన్నీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని నేను వాళ్ళని ముగ్గురు ఎమ్మెల్యేలని నేను కోరుకుంటున్నాను. ఎందుకు నెగ్గించాలి? ఈ ఎమ్మెల్సీని నెగ్గించినందువల్ల మన ప్రాంతంలో హైయెస్ట్ ఓట్స్ వస్తే ధైర్యంగా ఎమ్మెల్యే గారు వెళ్ళి మేము నెగ్గించాం, ఈ మెజార్టీ తీసుకొచ్చామండి, మేము చాలా కష్టపడ్డాం, మా వాళ్ళందరూ చాలా కష్టపడ్డారు, మా ఉద్యోగస్తులందరూ కూడా అభిమానంతో ఓటేశారు అని చెప్పుకునే పరిస్థితి మీరు తీసుకువస్తారు, తీసుకురావాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తున్న మీ ఈ మేధావులందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.